భక్తి మార్గంలోనే వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని సర్పవరం సీఐ పెద్దిరాజు యువతకు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం పోలీస్ స్టేషన్లో శ్రీ వరసిద్ధి వినాయకుడిని నెలకొల్పి 9 రోజులు భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 11వ రోజున స్టేషన్ సిబ్బందితో కలిపి నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నామని సీఐ పెద్దిరాజు తెలిపారు. యువత నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు ఎటువంటి మద్యాన్ని సేవించకుండా భక్తి మార్గంలోనే పండుగ జరుపుకోవాలని సర్పవరం స్టేషన్ హౌస్ ఆఫీసర్ పిలుపునిచ్చారు. అలాగే గణేష్ దేవి నవరాత్రులు ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
ఓం గం గం గణపతయే నమః. ఓం. ఈ యొక్క గణేశ నవరాత్రులు 9 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉదయం సాయంత్రం పూజాది కార్యక్రమాలు నిర్వహించి 11వ రోజైనటువంటి ఈ రోజు మనం ఈ వినాయక నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటూ మా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ వరసిద్ధి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి బయలుదేరుతున్నాం. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ సుఖశాంతులు కలగాలని, ఆయురారోగ్యాలు ఉండాలని, అదేవిధంగా నేరాలు అదుపులో ఉండి నేరాలు జరిగినటువంటి నేరాలు కూడా రికవరీ అయ్యి ప్రజలకంతా మంచి చేయాలని, ఆ మంచి చేసేటటువంటి అవకాశాన్ని వినాయకుడు మాకు కల్పించాలని, శాంతి భద్రతలను అదుపులో ఉంచి ప్రజలకి మంచి మంచి చేసి వాళ్ళందరికీ కూడా అందరికీ మంచి జరగాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ ఈ రోజున నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజల్లో ఒక ఐకమత్యము ఇవన్నీ కూడా పెంపొందించడానికి, సేవాభావం పెంపొందించడానికి, ఐకమత్యం పెంపొందించడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఈ గణేష నవరాత్రులు కానీ దేవి నవరాత్రులు కానీ వీటి వల్ల చక్కటి యొక్క వాతావరణం కలగడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి అన్నీ చేయాలి. అయితే ఇవి చేసేటప్పుడు ఇవి భక్తి మార్గంలో వెళ్ళాలి తప్ప వేరే పెడ మార్గంలో వెళ్ళకూడదు. ఇప్పుడు ఈ రోజున భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమం ఉంది కాబట్టి ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరూ కూడా ఎక్కడా కూడా ఈ యొక్క ఆల్కహాల్ని డ్రింక్ చేయకుండా పొజిషన్లో జాగ్రత్తగా ఉండాలి. డ్రైవర్లు ఎవరో తాగి ఉండకూడదు. ఇవన్నీ కూడా మన కాకినాడ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, అదే విధంగా మన Kakinada assistant superintendent of police Shri Devaraju Patil Manis IPS వారి యొక్క సారథ్యంలో ఈరోజు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి ఎన్టీఆర్ బీచ్లో కానీ, వన్ టౌన్ ఏరియాలో కానీ, ఇంకా మిగిలిన ప్రాంతాల్లో కానీ ఈ యొక్క పగడబందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. వారి యొక్క ఆదేశాలు ఏంటంటే, ఈ యొక్క పొజిషన్లో పాల్గొనే వారు ఎవరు కూడా ఈ రోజు ఆల్కహాల్ ఎవరు తీసుకోకూడదు. అదేవిధంగా ఈ వాహనాలని, విగ్రహాలని నిమజ్జనానికి తీసుకెళ్లేటటువంటి వాహనాలని నడిపేటటువంటి డ్రైవర్లు ఎవరు కూడా ఆల్కహాల్ సేవించకుండా, ఎందుకంటే పొజిషన్లో జనం ఉంటారు, ఎక్కడన్నా అదుపు తప్పితే ఈ యొక్క ఇంటాక్సికేషన్ వల్ల మైండ్ కంట్రోల్ లేకపోతే జరగాలని ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ అన్టువర్డ్ ఇన్సిడెంట్ని మనం నివారించడానికి డ్రైవర్లు ఎవరు కూడా మద్యపానం సేవించకూడదు. అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్స్ యొక్క డ్యాన్సులు కానీ పాటలు కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన పాటలు పెట్టకూడదు. అదేవిధంగా అసభ్యకరమైనటువంటి పాటలు డిస్ప్లే చేయకుండా ఓన్లీ భక్తి ప్రవృత్తిని పెంచేటటువంటి పాటలు మాత్రమే పెట్టుకుంటూ, గణేశుడి పాటలు మాత్రమే పెట్టుకుంటూ నిమజ్జనానికి ఒక పద్ధతి ప్రకారం ఎవరిది వాళ్ళే, ఎవరి విగ్రహం వాళ్ళే వెళుతూ సహకరించి పోలీసు వారి యొక్క సూచనలు అవి పాటించి చక్కగా ఏ కార్యక్రమానికైతే ఉద్దేశించి నిమజ్జనానికి వెళ్తున్నారో నిమజ్జనం చేసే ప్లేస్లో కూడా అక్కడ స్విమ్మర్స్ ఉంటారు, బందోబస్తు సిబ్బంది ఉన్నారు. వారి యొక్క సూచనలు తప్పకుండా పాటించి సముద్రం లోనకి వెళ్లకుండా విగ్రహంతో పాటు ఎంతమంది దిగుతున్నారో, మనం దిగిన వాళ్ళంతా కూడా సేఫ్గా మళ్ళీ బయటకు వచ్చారా లేదా అన్నటువంటిది కౌంట్ చేసుకుని వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నిమజ్జనం చేసేటప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క మనకి కూడా తీసుకెళ్ళినటువంటి వాటిని కలెక్ట్ చేయడానికి ఒక లారీ ట్రాక్టర్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పూజాది ద్రవ్యాలు అవన్నీ కూడా పక్కన ఉన్న ట్రాక్టర్లో వచ్చిపరిచి ఈ యొక్క సముద్రంలో నిమజ్జనం చేసేటప్పుడు ఓన్లీ విగ్రహాన్ని మాత్రమే తీసుకెళ్లి మిగిలినటువంటి పత్తిర్లు వగేరా వగేరా చేసుకెళ్ళి అక్కడ కలుషితం కాకుండా చూసుకుని విగ్రహాన్ని మాత్రమే నిమజ్జనం చేసి అక్కడ ఉన్న స్విమ్మర్స్, అక్కడ ఉన్న బందోబస్తు సిబ్బంది యొక్క సూచనలు పాటించి ఏ విధమైనటువంటి యొక్క కాజువాలిటీ కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ జరగకుండా పోలీసు వారికి సహకరించి క్షేమంగా మరలా తిరిగి వచ్చి మరలా సంవత్సరానికి మళ్ళీ రెడీ అవుతారని ఆశిస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇంత పక్కడి బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి మన కాకినాడ జిల్లా superintendent of police Shri G Bindu Madhav IPS వారికి, అదేవిధంగా assistant superintendent of police Shri Devaraju Patil Manish IPS వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.